మీకు హెయిర్ ఫాల్ అవుతుందా ఇండియా ఫస్ట్ లైపోసోమల్ సోమల ఎవెంజర్స్ వాడండి హెయిర్ ఫాల్ తగ్గించుకోండి తిరుపతి వైకుంఠ ద్వార దర్శనానికి అని చెప్పి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుందామని చాలామంది వెళ్తూ ఉంటారు అందులో భాగంగానే ఈరోజు విశాఖపట్నానికి చెందిన కొంతమంది కుటుంబాలతో తిరుపతి ఆ స్వామివారిని దర్శించుకుందామని లేరు అయితే నా వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టోకెన్లు టికెట్లు తీసుకునే క్రమంలో తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో కంజరపాలానికి సంబంధించిన శాంతి అనే వ్యక్తి మరణించింది ఇది నిజంగా బాధాకరమైన సంఘటనగా చెప్పవచ్చు అయితే దీనికి సంబంధించి పూర్తిగా శాంతి శాంతి కుటుంబ సభ్యులతో ఎవరైతే శాంతి భర్త వెంకటేశ్వర స్వామి మాలేశారు వాళ్ళ అబ్బాయి కూడా మాలేశారు అయితే ఇద్దరు కూడా మాల్లో ఆ ఇరుముడు సమర్పించేందుకు ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు కుటుంబ సభ్యులతో పాటు అయితే అక్కడికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత అనుకోకుండా జరిగిన తొక్కిసలాట్లో శాంతి అక్కడికి అక్కడే మృతి చెందింది అయితే ఈరోజు ఏదైతే కంచరపాలెం శాంతి అక్కడ ఏదైతే ఉంటుందో ఆ ఇంటి వద్ద ఉన్నాం శాంతికి సంబంధించిన కుటుంబీకులు ఉన్నారు వారి అత్తగారు ఉన్నారు పూర్తిగా వారి ఇప్పుడు మనం చూస్తే శోక సందరంలో మునిగిపోయి ఉన్నారు నిజంగా ఆవిడ బాధపడుతూ ఉన్నారు ఒకసారి వారి అత్తగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అమ్మ తల్లి శాంతి ఏమవుతుంది మీకు మా ఆడలండి మంగళవారం నైట్ వెళ్ళారు ఈరోజేమో ఈ కొబ్బరి తెలిసింది టీవీ ద్వారా మా కవులు చెప్పలేదు మరి తండ్రి లేని బిడ్డ చదువుకున్న పిల్లలు సంవత్సరాలుంటాయి అబ్బా అబ్బాయికి ఎన్ని సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఇరవై ఉంటాయా శాంతికి ఎన్ని సంవత్సరాలు మొప్పి ఐదు ఎప్పుడు మీరు ఇద్దరు తిరుపతి ఎప్పుడు వెళ్ళారమ్మా మంగళవారం తిరుమలకి వెళ్ళారు ఈ ఆలస్ చచ్చిపోయిందని టీవీలో చూపించారు అది ఆలకించి గుండెలు బాతుకుంటు మరి ప్రభుత్వం ఏమి యాయం చేస్తా బిడ్డడికి బిడ్డకి తల్లిపోయినందుకు ఉద్యోగం అడిగితే సో అడు బతికితడు తండ్రి అలా ఇంకా తాగుబాతి అయిపోడు చూడు అదే ప్రభుత్వాన్ని కోరుకునేది అతని దయత మాల్లోనే తండ్రి కొడుకు మాల వేసారు మా కోళ్ళు మాలు వేయలేదు మామూలుగా వెళ్ళి వైకుండా పలు వెళ్ళిపోయింది ఇంక తిరిగి రాలేదు బాగా చూసుకున్నదే మిమ్మల్ని అత్తగారు మమ్మల్ని బాగా మరి రాలేదు పోషాకారం కాదు బాబా పిల్ల ఈ టాపీ పనులు చేసేది నా కొడుకు అద్దాటోలు ఉంటే ఏ చోడు లేకపోతే లేదు వీళ్ళు చాలదనేసి ఎందు పోరికెళ్ళిపోయి చదువుతుంటారు కదా పెన చదువుతుండ్రని ఆ గుంట వీళ్ళు దీమంతా అక్కడ తీసుకొని ఉండిపో ఇది జరిగింది శాంతి పనికి వెళ్ళి మిమ్మల్ని అన్ని తీసుకొచ్చి అత్తగారిని మాంగారుని బాగా చూసుకున్నది శాంతి పనికి ఆవిడే చూసేది నా కొడుకు మాకు తాకపోతే మరి ఏం చేస్తా ఇప్పుడు అదే నేకుండా పోయింది మమ్మల్ని వదిలేసింది ముసలి వెళ్ళి పోయింది దాన్ని బట్టుకు అది మరి ప్రభుత్వం ఏమి న్యాయం చేస్తా మాకు తెలియదు ఆ ప్రభుత్వమే ఆ కొరడు ఒక ఉద్యోగం ఇస్తే బిడ్డడు బతుకుతాడు మరి అలాగే తండ్రి చోటు కదా అది ఆ లైఫ్ బాగుంది అదే నేను కోరుకుని చేసేదైవ ఇప్పుడు శాంతిని ఇక్కడ తీసుకొస్తున్నారమ్మా తీసుకొస్తా రాత్రి పదో పథకం రాత్రి పదో సో ఇది ప్రస్తుతం ఇప్పుడు ఎవరైతే వారి అత్తగారు చెప్తా ఉన్నారు చాలా బాధపడుతున్నారు దుఃఖిస్తున్నారు ఎందుకంటే మాకు కుటుంబ పరంగా శాంతి అన్ని చూసుకునేది శాంతి మమ్మల్ని అంటే కుమారుడున్నాడు కానీ కుమారుడు తాగేసి మద్యానికి సరిగా చూసుకునేవాడు కాదు అయితే శాంతి మమ్మల్ని చక్కగా ఎప్పుడు చూసుకునేది కోడలైనా కూడా కన్న కూతురి మాదిరి మమ్మల్ని చూసుకునేది ఇప్పుడే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ఆదుకోవాలంటూ కూడా ఆమె అత్తగారు ఈ వయసులో దుఃఖిస్తూ ఉన్నారు అయితే మరోవైపు శాంతి అక్కగారు కూడా ఉన్నారు శాంతి అక్కగారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం అమ్మా చెప్పుతల్లి నీ పేరమ్మ జయలక్ష్మి అండి జయలక్ష్మి ఏమన్నా తండ్రిలు తండ్రి పోయింది కదండి ఆ పిల్లడికి తల్లి అంటే ప్యానం మా తమ్ముడు తాగపోతే అయినా సరే బాగానే చూస్తుంది అన్నీ అత్తమామకు బాగానే చూస్తుంది అన్ని విధాలకు అనుకుంటే కష్టపడుతుంది గుడ్లో మనిషి బందోబస్తు మంచి ఆ జబ్బు గుజారం ఏమీ లేదు ఏమి కాకుండా మూడో ఫోర్ ఎక్కిపోతే దిగిపోతుంది మోటార్తోటే టాపీ పనికి ఆటలికి వెళ్తుంది సిమెంట్ పనికి సొన్నం పనికి ఏ పని అయితే పనికి వెళ్ళిపోద్ది సాయంకాలం అప్పటికి ఇంటికి వచ్చాక అత్త మనకు అందరికీ చూసుకొనే ఉంటుంది సడాల్ మనకి వెళ్ళింది మరి ఏత్తలకి వెళ్ళి ఏది జరిగిందో తెలీదు ఊపిరికి ఊపరి తాత్రో అట్లా అందలేదు మనిషి అంటుపోయారు ఆమె పడిపోయి చచ్చిపోయింది తొక్కేసారు కూడా నన్నుంటాను అదేనండి తోబుట్టువేనమ్మా కాదండి వదిన పిన్ని నవ్వుతానండి నవ్వుతారు మా మరదులో ఓకే సో పోస్ట్ నుంచి శాంతి మీరు అందరూ కలిపిడిగానే ఉండేవారు కలిసేనండి బాగానే ఉంటాం ఇప్పుడు ఆవిడే మొత్తం పనికి వెళ్ళి అందరినీ చూసుకునేది ఈ రోజు మొన్నటి వరకు మన మధ్య తిరిగిన మనిషి ఈ రోజు లేదు ఒక్కసారిగా దూరం అయింది కదండి అది కోల్పోయింది కదండి ఈ రోజు మళ్ళీ మనిషి అంతా మాకు కొరకు వేస్తారు ఇంతవరకు దొరకదు అయినా సరే అంత దేశానికి వెళ్ళడం అనుకుంటా దేశానికి అడిగి మాకు ముక్కాశ ఏకాదశి అంట ఏకాదశి ఎక్కడైతే ఏకాదశి అండి ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్తుంది అండి ఎప్పుడు తిరుపతి వెళ్తారు తల్లి ముగ్గురు కూడా తిరుపతి వెళ్తారు తిరుపతి ఎప్పుడు పూజలు పిచ్చి ఎక్కువ చాలా ఎక్కువ వాళ్ళకి పూజలు లేకపోతే ఉండదు వంటపాటు భోజనమే మళ్ళీ తింటుంది నైట్ టిఫిన్ మళ్ళీని అంత బాడీ మనిషి కూడా అదే తన పిల్లలకి ఏనుకుంటే ఆ పిల్లడి గురించి ఏమని గవర్నమెంట్ కానీ ప్రభుత్వ కానించి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం అండి అదేమో మరి ఆ ఆలోచన మనం ఏమి లేవండి అది ఇస్తాము ప్రభుత్వానికి అక్కడ రుణపడి ఉంటాడు ఎందుకంటే తల్లి తల్లిపోయింది కాబట్టి ప్రభుత్వం కానించి ఆ పిల్లడికి చదువుకున్నాడు కాబట్టి ఏదో ఇంత చిన్న జాబ్ ఇచ్చిన చాలు వాళ్ళ తల్లిని పెంచుకుంటాడు తండ్రిని పెంచుకొనిక తండ్రి చోటు తాగుబోత్తడు కూడా ఏ ఆధార్ కూడా లేదు ఇల్లు లేదు పొల్లు లేదు ఇచ్చిన రేషన్ కార్డు మీద మీద తినడము ఆ పిల్లని ఒక్కడు చదివించుకుంటున్నాడు భర్త భార్య కూలి పనికి వెళ్ళి ఆ పిల్లని ఒక్కడు చదివిస్తున్నారు ఆ పిల్లడు డిగ్రీ చేశాడు ఆ పిల్లడికి ఇంకొనుకుంటున్నాం ఏదో ప్రభుత్వం కాని ఏదైనా ఆధార్ కావాలని అనుకుంటున్నామండి అది మీరు ఏం చేస్తారు మీది మీ ఇచ్చితమేండి అని అంటున్నాం తండ్రి కొడుకు ఇద్దరు వెళ్ళారు మంగళవారం నాడు వెళ్ళారండి జనంభూమికి వెళ్ళారు ఈ విషయం తెలిసిందండి బాడీ కూడా చాలా చెప్పి ఇవ్వలేదని అన్నారు ఇవాళ బాడీ తీసుకొచ్చారంటండి ఎంఆర్ఏ గారు వచ్చారు అందరూ వచ్చారు చాలా చాలా మంది వచ్చారండి వెచ్చిన వేసినప్పటికీ అందరూ వచ్చారు వాళ్ళందరికీ చెప్పిన తర్వాత బాడీ వచ్చిందమ్మా అన్నారు ఎంఆర్ఏ గారు అన్నారమ్మా నైట్ పది పదకొండు అవుతుంది బాడీ అప్పటికి లేదంటే మూడు అవుతుంది ఈలోగా నైట్కి అంతా మట్టుకు రన్ అవుతూనే ఉంటుంది కానీ ఎక్కడ ఆవదమ్మా వచ్చేస్తుంది ఈ లోగ మట్టుకు ఐదుకి మూడుకి రాదమ్మా బాడీ అని అన్నారు అయ్యారు నైట్ తీసుకొస్తారంటే తెల్లవారు రేపు తెల్లవారు మూడు నాలుగు వస్తుందండి ఇది పూర్తి స్థాయిలో ఎవరైతే ఉన్నారో శాంతికి సంబంధించిన కుటుంబ సభ్యులు వారు అత్తగారు కావచ్చు వాళ్ళ ఆడబుడిచి కావచ్చు పూర్తి స్థాయిలో అందరూ కూడా దుఃఖిస్తూ ఉన్నారు దుఃఖ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా మునిగిపోయారు ఏదైతే ఇప్పుడు ఎవరైతే శాంతి భర్త ఉన్నాడో ఆయన మద్యానికి బాగానేసే కుటుంబాన్ని సరిగా చూసుకోడు సో ఇప్పుడు కొడుకు ఎవరైతే ఉన్నారో చేతికి అందొచ్చిన కొడుకు ఇప్పుడు చదువుకుంటున్నాడు డిగ్రీ కూడా చేశాడు అయితే ఇప్పుడు శాంతి కుటుంబానికి వెన్నుదన్నుగా ఉండేది శాంతి మమ్మల్ని అందరినీ పెంచి పోషించేది పనికి వెళ్ళేది ఎంత కష్టమైనా కూడా పని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపేది కాదు పనికి వెళ్ళేది దైవభక్తి చాలా ఎక్కువ అంటూ కూడా వీళ్ళు చెప్తున్నారు అయితే ఈ విషయంపై ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎవరైతే కుమారుడు ఉన్నారో కుమారుడు ఇప్పుడు తల్లి లేని పిల్లడైపాడు వాడికి ఒక ఆధారం ఒక మార్గం చూపించాలి అంతకుమించి మాకు ఏం అవసరం లేదు ప్రభుత్వం నుంచి మాకు ఆ సహకారం అందించాలని చెప్పి కుటుంబ సభ్యులు ఆ దుఃఖ సందర్భంలో బాధపడుతూ కూడా ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో శాంతి కుమారుడి కోసం ఆలోచిస్తూ ఉన్నారు మరోవైపు ఏదైతే ఇప్పుడు తిరుపతి నుంచి శాంతి మృతదేహాన్ని తీసుకొస్తా ఉన్నారో అంటే ఈరోజు మేబీ రాత్రికి కానీ రేపు తెల్లవారుజాము కానీ తీసుకువచ్చే అవకాశం ఉందని కుటుంబ సభ్యులు చెప్తున్నారు కెమెరా పర్సన్ సత్యప్రసాద్తో చందు సుమన్ టీవీ విశాఖపట్నం